ప్రసాద్ గారు, అయితే యూపీలో మత ఘర్షణలు యోగి గారు వచ్చిన తర్వాత చాలా వరకు తగ్గిపోయే, లా అండ్ ఆర్డర్ని పూర్తిగా చాలా వరకు కంట్రోల్లో పెట్టగలిగారు, క్రైమ్ రేట్ని కూడా తగ్గించారు. ఈ తాజాగా దొరికినటువంటి ఈ యొక్క ఇంత పెద్ద ఎత్తున ఆయుధాలు, ఈ మందుగుండు కానీ ఇవన్నీ కూడా తుపాకులు, ఏంటి టార్గెట్? కేవలం మత ఘర్షణలు క్రియేట్ చేసి లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ తప్పించేటువంటి ప్రయత్నమా, లేకపోతే అతని ప్రాణానికి, yogi adityanath గారి ప్రాణానికి ఏమైనా ముప్పు ఉందనుకోవచ్చా? ఎలా మనం చూడాలి?
అంటే దీంట్లో చాలా కోణాలు ఉన్నాయి రాజు గారు. సో మొదటిగా వచ్చేసరికి ఏంటంటే అండి, మనకి యూపీలో ఎలక్షన్స్ ఇంకా రెండు సంవత్సరాలు కూడా లేవు. కానీ మనకి యోగి గారికి చాలా మంది అంటే బీజేపీకి ఓటు వేయని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ముస్లిమ్స్ కానివ్వండి, యాదవులు కానివ్వండి, ఎవరైనా వాళ్ళు ఏమంటున్నారంటే లా అండ్ ఆర్డర్ యోగి గారు వచ్చిన తర్వాత చాలా అభివృద్ధి చెందింది, లా అండ్ ఆర్డర్ లో మాకు ఎటువంటి ప్రాబ్లం లేదని వాళ్ళు చెప్తున్నారు. సో ఆ విధంగా చూసుకుంటే ఒకటి యోగి గారి క్రెడిబిలిటీ మీద దెబ్బతీసే ప్రయత్నంలో ఇది ఒకటి.
ఓకే.
ఇంకోటి ఇంకోటి ఏంటంటే మనము మోదీ గారు ఏమంటున్నారు, వికసిత్ భారత్ అంటున్నారు ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే హండ్రెడ్ ఇయర్స్ ఆఫ్ మనకి స్వాతంత్రం వచ్చిన దానికి. గజ్వా ఏ హింద్ వాళ్ళు ఏమంటున్నారు, ఈ ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా యావత్ భారతదేశాన్ని మేము ఇస్లామిక్ కంట్రీగా మార్చేస్తాము అంటున్నారు. సో ఇవి ఇంకో పెద్ద లాంగ్ టర్మ్ నెరేటివ్. ఇవి ఇమీడియట్ గా వచ్చేసరి చూస్తే అండి, ఈ జూలై ఆరు ఏడు తారీఖుల్లో మొహరం ఉంది. యాక్చువల్ చెప్పాలంటే లక్నోలో సమాజ్వాదీ పార్టీ గవర్నమెంట్ లో చాలా అంటే షియాలకి సున్నీలకి మధ్య చాలా పోరు అవుతూ వచ్చేది. సో యోగి గారు వచ్చిన తర్వాత ఫుల్ కంట్రోల్ చేసేసారు, ఎటువంటి సమస్యలు రాకుండా ఆపారు. యాక్చువల్లీ మెయిన్ షియా సున్నీలకి అక్కడ గొడవలు వచ్చేది ఏంటంటే వక్ఫ్ బోర్డులో ఎవరు కంట్రోల్ తీసుకుంటారు, లేకపోతే దాంట్లో విపరీతమైన కరప్షన్లు జరగడము, వాటి మీద. ఎప్పుడైతే వీరు మొత్తం స్టేట్ కంట్రోల్ తీసేసుకుందో వక్ఫ్ బోర్డ్ ని, అప్పటి నుంచి అక్కడ కరప్షన్లు అవన్నీ తగ్గిపోయింది, గొడవలు కూడా తగ్గిపోతూ వచ్చాయి. సో చాలా మటుకు షియాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి yogi adityanath గారికి సింపథెటిక్ గా ఉన్నారు. దాంతో పాటు ఈ రామ మందిరం విషయంలో కూడా షియాలు సపోర్టివ్ గా ఉన్నారు. సో అలాగే కొంచెం బీజేపీకి కొంచెం మద్దతుగా వాళ్ళు, అంటే ఇప్పుడే కాదు, ఈవెన్ రాజ్నాథ్ సింగ్ గారు యూపీ సీఎం ఉన్నప్పటి నుంచి కూడా షియాలు సపోర్టివ్ గానే ఉన్నారనమాట. అయితే చూసుకోవాల్సింది ఇంకోటి కోణం ఏముందంటే అండి, అసలు ఇక్కడ మనకి బయటపడ్డవి ఏంటి అన్నది చూసుకుంటే ఇంత ఒక ఒక కర్మాగారమే ఉంది అక్కడ. వాళ్ళు జైలు మనకి పోలీస్ స్టేషన్ నుంచి వంద మీటర్ల దూరంలో ఉంది. అది కూడా ఎవరు, హకీం సలాలుద్దీన్ అని ఆయన, అంటే ఒక యునానీ డాక్టర్. హకీం అంటే ఒక యునానీ డాక్టర్.
అసలు ప్రసాద్ గారు ప్రసాద్ గారు
మనము వైద్యుడు ఏ వైద్యుడైనా కానీ మనకి అలోపతి డాక్టర్ అవనివ్వండి, హోమియోపతి అవనివ్వండి, ఇంకా సిద్ధ కానివ్వండి, లేకపోతే యునాని అయినా, ఎటువంటి వైద్యుడైనా వైద్యో నారాయణో హరి అంటే మనం వైద్యం చేసుకున్న వాళ్ళు వాళ్ళ గురించి వాళ్ళు ఏ మతము కులము లేకపోతే ఇటువంటివి ఏవి మనం పట్టించుకోము, వాళ్ళని దేవుడుగా మనం పరిగణిస్తాం. అటువంటి మంచి పేరు ఉన్న వ్యక్తి ఇటువంటి నడిపించాడు, ఇటువంటి కర్మాగారం. సో అది అందరికీ ఆశ్చర్యం కలిగిస్తోంది. ఎందుకంటే వారి శ్రీమతి గారు ఆవిడ పేరు మంచి గవర్నమెంట్ స్కూల్లో బాగా పనిచేసిన టీచర్ వారు.
ప్రొఫెసర్.
ఇంకోటి ఏంటంటే రాజు గారు, ఇక్కడ చూడాల్సింది మిగతా ఏంటంటే ఇక్కడ వాళ్ళకి మన కొన్ని వస్తున్న రిపోర్ట్లు కూడా వివిధ దేశాల నుంచి వస్తున్నవి, లేకపోతే ఇక్కడ గన్ పౌడర్ ఇటువంటివే కాదు, మన కొన్ని చాకులు లేకపోతే పెద్ద పెద్ద తల దాని మీద ఈ అరబిక్ లో రాసిన పదాలు ఉండేవి, ఇవన్నీ కూడా దొరుకుతున్నాయి.
మారణాయుధం.
వ్యాప్తం అవ్వలేదు, కానీ మనకు ఆ రిపోర్టు వస్తే ఇంకా తెలుస్తుంది. కానీ అక్కడ పోలీస్ అధికారి ఇచ్చిన సమాచారం ప్రకారం మిశ్రా గారు ఇవి చూస్తూ ఉంటే మనము తీగ లాగితే డొంక కదిలేటట్టు ఉంది. ఆల్రెడీ మనం సంబల్ ఒకసారి చూసాము, ఇక్కడ కూడా ఇంకేదో అయ్యేటట్టు ఉంది. మనకి ఇంకా ఇటువంటి కుట్రలు ఇంకెన్ని ఉన్నాయో వెతికి బయట పెట్టాల్సిన ఆవశ్యకత చాలా ఉంది రాజుగారు.
ప్రసాద్ గారు, అయితే ఈ సలావుద్దీన్ ఈ యునానీ డాక్టరు ఎలా మనం చూడాలి? ఇతని నేపథ్యం ఏంటి? ఇంతకుముందు ఎప్పుడైనా ఇతని మీద ఎలాంటి ఆరోపణలు రావడం కానీ, అంటే ఒక స్లీపర్ సెల్ లాగా మనం ఇతన్ని పరిగణించాలా? ఓవర్ గ్రౌండ్ వర్కర్స్ అంటారు, స్లీపర్ సెల్స్ అంటారు. ఆ సంవత్సరాలకు సంవత్సరాలు అక్కడే ఉంటారు, ఎవరికి అనుమానం రాదు. కానీ అవసరం వచ్చినప్పుడు అక్కడి నుంచి ఏదో మెసేజ్ వచ్చినప్పుడు ఇలాగా ఏదో ఒక పెద్ద స్కెచ్ వేస్తూ ఉంటారు. ఇతన్ని కానీ లేకపోతే ఇతని కుటుంబాన్ని కానీ ఎలా మనం చూడాలి? అలాంటి స్లీపర్ సెల్లో భాగంగానే మనం చూడాలా? ఎట్లా మనం చూడొచ్చు? ఇతని నేపథ్యం ఏంటి అసలు?
అంటే ఇతను ఒక మంచివాడు అని ఒక పేరు ఉంది, కానీ ఒక మంచితనము అనే ముసుగులో ఇలాంటి నేర సామ్రాజ్యాన్ని అతను సృష్టించాడండి. సో అది ఏంటంటే దానివల్ల ప్రాబ్లం ఏమవుతుందంటే ఎవరి మంచో ఎవరు చెడో ఇది తెలియలేకుండా అయిపోతుంది. ఎందుకంటే చిన్న ఇన్ఫార్మర్లు ఇటువంటి వాళ్ళు కొంచెం బాధ్యత తీసుకుని మన దేశ సేవలో వాళ్ళు ఏమంటారంటే కుల లేకపోతే మత రాజకీయాలకి అతీతంగా ఉండి దేశానికి ఏది మంచిదో వాళ్ళు చెప్పి, ఎందుకంటే ఎంత పోలీస్ వ్యవస్థ ఉన్నా వంద మీటర్ల దూరంలోనే ఇది జరుగుతుంది, చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అది కూడా లక్నోలో జరుగుతుంది.
ఎస్, అవును.
అందు గురించి ఇవి చాలా జాగ్రత్తగా చూడాలి ఇప్పుడు. ఎందుకంటే ఇదే కాదు, అక్కడ ఏంటంటే కొన్ని వైల్డ్ లైఫ్ క్రైమ్ కంట్రోల్ వాళ్ళు కూడా, ఎందుకంటే కొన్ని జంతువుల చర్మాలు ఇటువంటివి కూడా దొరికాయి అక్కడ. సో అది వైల్డ్ లైఫ్ క్రైమ్ కింద ఇంకా పెద్ద క్రైమ్ అవుతుంది అది. సో ఇటువంటి చాలా జరుగుతుంది. అంటే షెడ్యూల్ వన్ రక్షిత జంతువుల చర్మాలు ఇవన్నీ కూడా దొరికింది అంటే అసలు ఇంకా ఎంత పెద్ద కేసు అవుతుందో అనే అంశం మీద మనం చాలా చూడాల్సిన అవసరం ఉంది. మనకి ఇంకా ఇదేంటంటే ఇది ఒక్కసారి ఒక పది పదిహేను నిమిషాలు మాట్లాడుకుంటే.